ఆహా, ఎంత బాగా ఆరేసింది. ఏటో పని చేస్తే పాతిక నష్టమని ఈ పిల్లకు పని చెప్పే బదులు నేను చేసుకోవడమే మేలు. ఎట్టా చేసిందో చూడు.
అత్తోయ్,
ఏట్రా సూరి ఇట్టా వచ్చావు?
ఊరికనే వచ్చానత్త. లోపల వరుందా?
ఆ ఉంది. వరా, వసే వరా.
ఏంటి, నాకేం చూడనుకున్నావా అలా అరుస్తావే?
ఎందుకే అంత కోపం? ఇప్పుడు నేనేమన్నానని అలా అరుస్తున్నావు?
ఏంటో చెప్పు, ఎందుకు పిలిచావు?
సూరిగాడు వచ్చాడని పిలిచానే.
అమ్మా, నాకెవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు, నాకు అర్జెంట్ పనుంది, నేను వెళ్తున్నా.
సరే.
నీకు అర్జెంటు పని ఉండడమేంది? ఆ నీతో మాట్లాడడానికి వస్తే మాట్లాడకుండా వెళ్ళిపోతావేంది? ఈ మధ్య నీకు పొగరెక్కువై బాగా బలిసి కొట్టుకుంటున్నావే. ఒసే వరా, ఒసే వరా. ఒరే సూరి, ఏమనుకోమాకురా, అదేదో తాతిక్కలో వెళ్ళిపోయింది గాని ఇంకో పాలు మాట్లాడదుగానిలే.
సర్లే అత్త, దాని గురించి నాకు తెలిసిందే కదా, ఇంకోసారి వస్తానులే.
రేయ్ జాగ్రత్త, మరీ అంత తొందరపడి చేసి తొప్పలన్నీ ఊడిపోతే ఈ ఏదవా కొద్ది ఒళ్ళోంచి పని చేయి. నువ్వేట్రా పెళ్ళైన దగ్గర నుంచి ఈ మధ్య సున్నితం నేర్చుకున్నావు ఈ ఏతవా. రే కమ్మిర్చికి పైకెక్కరా. ఈ ఏదవలకి ఈ మధ్య ఇప్పటికి ఒళ్ళొంగి సావట్లేదు.
నమస్తే అయ్యా.
కానివ్వండి కానివ్వండి.
అయ్యా నమస్కారం.
నమస్తే అయ్యా.
ఏం రాజన్న, 7 పంటల పరిస్థితి ఎలా ఉంది?
గత ఏడాది మీద బాగానే ఉన్నాయండి. తోంపోటు పెద్ద గేట్ లేదండి. ఎందుకైనా మంచిది, ఓ పాలు మందు కొట్టేస్తే సరిపోద్దండి.
వరా ఏంటే నా మాట కొంచెం వినవే. కొయ్యమంటావా నన్ను? కొయ్యమంటావా? వరా నేను చెప్పేది కొంచెం వినవే. ఏది కొయ్యమంటావు? అది కొయ్యమంటావా? నా వంక చూడవే, నేను చెప్పేది కొంచెం వినవే. వరా ఆగు ఆగు.
ఏంటి చెట్టుకి పూత పడలేదు?
ఏ ఎక్కడికి వెళ్తావే?
ఈ పాదులే కట్టకపోయారా?
ఉండవే.
పెట్టించేద్దామండి.
ఈ చెట్టుకాయ చూడు ఎంత పెద్దగా ఉంది, ఈ చెట్టుకాయ చూడు ఎంత చిన్నగా ఉంది.
నీలకంఠం గారు.
ఏటమ్మా నువ్వేటి ఎలాగొచ్చేసినావు?
ఏం లేదు నాన్న, ఇంటికి వెళ్తూ నేను చూసి ఇలా వచ్చాను.
నాకు కొంత ఆలస్యం అవుతుంది, నువ్వు వెళ్ళిరా అమ్మా.
ఏ సూరి, ఎలా రా.
సరేనమ్మా, నువ్వు ఇంటికెళ్ళు.
అలాగే నాన్న.
ఏం సూర్య ఇలా వచ్చావు?
ఏం లేదయ్యా, ఊరికే వచ్చి.
మొన్న మనం చేసిన బ్లడ్ క్యాంప్కి మంచి పేరు వచ్చింది ఊళ్ళో. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మనం చాలా చేయాలి, ఊరికి మంచి పేరు తీసుకురావాలి సూరి.
సరేనయ్యా.
ఏంటి నేను చెప్పేది వింటున్నావా?
వింటున్నానయ్యా, చెప్పండి.
రేయ్ నీ అబ్బరే, మా బాబు తెలిసిందంటే కొంపలు అంటుకుంటాయిరా.
ధోని అయ్యా, 2 రోజుల నుంచి అక్కడికి తీసుకెళ్తాను ఇక్కడికి తీసుకెళ్తాను ఊరేస్తున్నా, ఎక్కడికి తీసుకెళ్ళేవరా అసలు? 4 గోడల మధ్య తాగేదానికి అక్కడి నుంచి ఎక్కడికి ఎందుకు దొబ్బించుకోవడం?
ఇక్కడ ఏం తక్కువైందిరా?
కిక్కు తక్కువైంది మావా.
ఏం కిక్కరా?
పొలాల మధ్య తాగుతుంటే ఆ ఫీలే వేరేగా ఉంటుంది అసలు, అర్థం చేసుకోరా.
అక్కడ పాములు ఉంటాయమ్మా.
అది కూడా ఫీలే మావా.
వీడి ఫీల్ కోసం ఏదన్నా చేసేలా ఉన్నాడు.
మావా రెండు పెగ్గులేస్తే వచ్చే కిక్కు కన్నా రెండు కళ్ళతో చూస్తే పళ్ళపచ్చు అందాలు మరీ మొత్తం ఇస్తాయిరా.
ఆపేరా రే, ప్రస్తుతానికి దుకాణం మూసేయండి, రేపు చూద్దాం.
ఎలా మూసేదే లేదు నీ అబ్బా నిన్న అసలు.
ఏంటి వరా, ఏంటే తప్పించుకుని తిరుగుతున్నావు? కొంచెం నేను చెప్పేది వినవే.
నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు.
అది కాదే వరా, కొంచెం నేను చెప్పేది విను.
ముందు నేను చెప్పేది విను. ఇకపై మన ఇద్దరి మధ్యన మాటలు జరగడానికి వీల్లేదు.
ఏం మాట్లాడుతున్నావు వరా నువ్వు?
ఇకెప్పుడు నాతో మాట్లాడడానికి, నాతో కలవడానికి ప్రయత్నించకు. అసలు నీ మొహం చూస్తేనే చిరాగ్గా ఉంది.
వరా ఉండువే.
వదులు. ఏంటే నన్ను వదిలేసి ఆడుకుంటున్నారు?
సర్లేవే, మళ్ళీ మొదలు పెడదాం.
ఏంటే సూరిగాడు మళ్ళీ పెళ్ళి గిల్లి అని ఏడిపిస్తున్నాడా?
ఇప్పుడు వాడి గురించి నాతో మాట్లాడకు.
ఏంటే అంత కోపం?
పాపమే, ఏదో సరదాగా ఆట పట్టించుంటాడు. దానికి నువ్వు ఇంత కోపంగా తీసుకోవడం ఏం బాలేదు.
నేను సరదాగా ఉన్నంత వరకేనే, మితిమీరితే ఇలాగే ఉంటుంది. రండి ఆట మొదలెడదాం.
మీ బావ బాగా సంపాదించాడురా.
ఇదంతా మా తాతల నాటి ఆస్తిరా.
ఒక్కటి మాత్రం నిజం మామ, పల్లెటూరు అందాలే వేర్రా.
ఆగరా,
వెళ్దాం పదరా. రే నడవరా.
ఒక్క నిమిషం మావా.
ఏ నడువు బే.
ఒకసారి రండిరా మావా.
ఏమైందిరా?
ఆస్తి అక్కడ కూడా ఉంది మావా.
ఆస్తా
ఏముందిరా?
చాలారా ఒకసారి ఇటు.
రే ఏంట్రా?
ఏం ఫిగర్ మావా, సూపర్ రా.
ఏది ఇవ్వరా మామ చూస్తా.
ఒక్కసారి చాలరా.
రే ఊరుకోండ్రా బాబు, ఇది అసలే పల్లెటూరు, ఎవరన్నా విన్నారనుకో కొంపలు అంటుకుంటాయి.
లేదురా, జీవితం బొగ్గైనా సరే అది నాకు కావాల్సిందే.
అవునరా
ఒక్కసారి రా మావా ప్లీజ్.
వద్దురా బాబు, మా నాన్న సంగతి నీకు తెలిసిందేగా.
నమస్తే అయ్యా.
నమస్తే.
ఎప్పుడు వచ్చారయ్యా?
2 రోజులైంది.
ఉంటానయ్యా.
సరే. ఆడిని చూసారా?
చూసాం.
చూసా?
ఆడికో చేయలేదు చూసారా?
అవును.
ఆడు చేయి తీసింది ఎవరు అనుకుంటున్నారు?
ఎవరు?
ఇంకెవరు, మా నాన్నే.
మీ నాన్న?
మీ నాన్న ఎందుకు?
నీలాగే తెంగరేషాలు వేశాడు, అందుకనే చేయి తీసేశాడు.
ఏంట్రా మీ నాన్న కాలు చేతులంటే అంత ఇష్టమా?
మా నాన్న సంగతి మీకు ఇంకా పూర్తిగా తెలియదురా, పదండి.
పదరా పదరా.
రే
ఏంట్రా
నీ అబ్బా ఏమైందిరా?
ఆ పిల్ల సూపర్ రా, మర్చిపోలేకపోతున్నా.
ఏమైందిరా?
ఏంటి గోల?
వీడి కళ్ళు బాగా తిమ్మిరెక్కేసి కొట్టుకుంటున్నాడు ఎదవా. రే ఆడెవడో దొంగతనం చేత్తో చేస్తే మా నాన్న చేతులు కాల్చేశాడు.
మరి ఈడి పరిస్థితి?
అయినా పర్లేదు మావా, నాకు అది కావాలి.
అరే మామా, చుడిదారులు బ్యాన్ చేస్తే బాగుంటుందిరా. అందరూ లంగావని వేసుకుంటారు సిటీలో కూడా.
నిజమేరా మామా, కరెక్ట్ చెప్పు. ఏం ఫిగర్ అది, ఏం ఫిగరు. పల్లెటూరులో కూడా ఇలాంటి ఫిగర్లు ఉన్నారంటే నమ్మలేకపోతున్నాడు రా. ఒక్కసారి ఇచ్చేది చచ్చిపోయినా పర్లేదురా.
రే బాబు నోర్మేయంట్రా, దండం పెడతాను రా.
ఫిగర్ ఏముందిరా మామ, చెయ్యి వేస్తేనే కందిపోయేటట్టుంది.
రాయ్ చెయ్యి వేసి చూడరా, నువ్వెక్కడే చచ్చిపోతావు.
దాన్నంటే నీకేంట్రా?
సారీ సారీ, మా వాళ్ళకి మన ఊరి సంగతులు సరిగ్గా తెలియవు సూరి.
ఉండరా మామ.
మీ నాన్నకు తెలిస్తే వీళ్ళ పరిస్థితి ఏంటో మీకు తెలుసు కదా రాజాబాబు.
తెలుసు సూరి, మా వాళ్ళతో నేను మాట్లాడతాను. నువ్వు వెళ్ళు సూరి, నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళు.
మీరు నచ్చ చెప్పుకోండి రాజాబాబు.
ఆడికి భయపడేదేంట్రా?
ఏంట్రా ఆడికి భయపడేది?
రేయ్ నోరు మూసుకుని పదండ్రా.
రాజులు
అయ్యా వస్తున్నానయ్యా.
రెడీయా?
రెడీ అయ్యా.
లగేజ్ తీసుకెళ్ళి కారులో పెట్టు.
అలాగేనయ్యా.
ఏమే రెడీ అయ్యావా?
వస్తున్నానండి, వస్తున్నాను.
ఎంతసేపే, వెళ్దామా?
వెళ్దాం.
ఏర్రా నీ ఫ్రెండ్స్?
ఊరు చూడడానికి బయటికి వెళ్ళారు నాన్న.
మీ అమ్మ నేను పక్కూరు పెళ్ళికి వెళ్తున్నాము, 2 రోజులు ఆగొస్తాము, జాగ్రత్తగా ఉండండి.
ఓకే నాన్న, అలాగే నాన్న, సరే నాన్న.
ఆడైనా చిన్నపిల్లడా జాగ్రత్తలు చెప్తున్నారు.
వాడెప్పుడు నాకు చిన్న పిల్లాడేనే, జాగ్రత్త.
సరే నాన్న.
అమ్మాయి
ఈ నా కొడుకు ఏం చేస్తున్నాడో ఏంటో డబ్బులు ఇవ్వకుండా. రాయ్ సుబ్బి, రాయ్ బయటికి రా.
ఏంట్రా సూరి ఇలా వచ్చేసావు?
మీ ఇంటికి పవన్ కళ్యాణ్ వచ్చాడని చూసి వెళ్దామని వచ్చాను. నీ మరి ఇంకేంట్రా, మా నాన్నకి 3 నెలల నుంచి పాల డబ్బులు బాకీ ఉన్నావని తెలుసు కదరా నీకు.
అరే జోకులాపురా బాబు. అది కాదురా, కాస్త ఇబ్బందిగా ఉంది.
రే ఇప్పుడు నువ్వు నాకు డబ్బులు లేకపోతే మా నాన్న నన్ను ఇంట్లోకి రానివాడు. ఇప్పుడు నువ్వు నాకు డబ్బులు ఇస్తున్నావు, నేను తీసుకెళ్తున్నాను, ఇచ్చేమ్మా ఇచ్చే.
అది కాదురా సూరి.
రాయ్ సొల్లు ఆపి ముందు డబ్బులు తీరా.
భలే వాడిరా, అబ్బకు దగ్గ కొడుకు అనిపించుకున్నావు.
ఏంట్రో లెక్క తగ్గింది, తీ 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 తీ. అది గది. ఒక్క నిమిషం రాయ్, మా బాబుకు తగ్గ కొడుకునైతే మరో 3 నెలల తర్వాత వచ్చి ఉండరా. మా బాబుకు మించిన కొడుకుని కాబట్టి లెక్క తక్కువ అవ్వకుండా వెళ్తున్నాను రా.
అప్ప.
ఎరా బాయ్ ఇచ్చానా?
ఇవాళ నా ఫిగర్ ఒంటరిగా వస్తుందిరా. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని వదిలేది లేదు.
నోర్మైరా. ఏంటి వరా ఎక్కడికి వెళ్తున్నావు?
మా నాన్న పొలం దగ్గర ఉన్నాడు, అక్కడికి వెళ్తున్నా.
ఎన్నాళ్లకు దొరికేవే నాకు.
ఏంటయ్యా అలా మాట్లాడుతున్నారు?
మరి ఇంకెలా మాట్లాడమంటావే? ఏంట్రా షాక్ అయ్యారా? ఇదేరా నేను. వాడేదో నోటి దూలతో బయటికి వాగేశాడు. కానీ చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు కసే. నిన్ను చూస్తేనే నా నరాలు జివ్వుమంటాయి. చాలా కంట్రోల్ చేసుకున్నాను, కానీ నా వల్ల కావట్లేదు. కరెక్ట్ టైం కోసం చూస్తున్నాను. ఇప్పుడొచ్చిందే కరెక్ట్ టైం. రావే.
ఛీ, వదలరా! ఏమే నువ్వేంటి నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావు?
అరే పారిపోతుందిరా.
ఉండవే, వదలరా, వదులు, వదులు.
అదెళ్ళిపోతానేరా, ఇదుంది కదరా.
సూరి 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 సూరి, నేను వరా తోటలో నడుచుకుంటూ వస్తుంటే అక్కడ రాజాబాబు వాళ్ళు వరాన్ని ఆపేశారు.
ఏమైంది?
ఆగవే, ఆగవే,
ఆగవే,
ఆగవే,
పట్టుకోండి. ఎక్కడున్నావు? ఎక్కడున్నావు? ఎక్కడున్నావు?
ఎక్కడ పోయిందిరా? వెతకండిరా దాన్ని. అక్కడుందిరా. నన్నే కొడతావే?
హలో అంకుల్, రాజా, రాజాని, రాజాని మీరు త్వరగా రండి అంకుల్.
హలో రాజా, రాజాకేమైంది? ఏమైంది రాజాకేమైంది చెప్పరా.
అయ్యా ఏమైందయ్యా? ఏమైందయ్యా?
రాజా, రాజా, బిడ్డా, బిడ్డా ఏమైంది బిడ్డా? ఏమైంది బిడ్డా? బిడ్డా ఏమైంది బిడ్డా చెప్పరేరా బిడ్డా. లే బిడ్డా, రాజా లెగరా, రే రాజా లెగరా, ఏమైందిరా?
రే మామ లెగరా రే, రే మామ లెగరా రే మామ లెగరా రే.
అరే చెప్పరేంట్రా, చెప్పండ్రా, ఏమైందిరా?
మేము ఎక్కడికి కూర్చున్నాం అంకుల్. వరలక్ష్మి వచ్చింది, రాజాతో మిస్బిహేవ్ చేసింది. రాజా ఒప్పుకోపోయేసరికి చంపేసి పారిపోయింది అంకుల్.
ఎటెళ్ళిందిరా?
ఇటే వెళ్ళిపోయింది అంకుల్.
అయ్యా
రాజులు అది ఎక్కడున్నా తీసుకొచ్చి చెప్పరా నాకు.
సరేనయ్యా.
అయ్యా అయ్యా
ఏరా మీ కుటుంబాన్ని నా సొంత మనుషులుగా చూసుకున్నాను రా, కానీ మీరు నాకు చేసిన ద్రోహం ఏంటి? తిన్నింటి వాసాలు లెక్క పెడతారా? ఎక్కడ్రా నీ కూతురు?
అయ్యా, నిజంగా అది ఎక్కడికి వెళ్ళిందో మాకు తెలియదయ్యా. చిన్నపిల్లయ్యా, దాన్ని వదిలిపెట్టండి అయ్యా.
అయ్యా, అది అమ్మాయికురాలయ్యా, ఈ హత్య చేసి ఉండదయ్యా.
ఎవడికి చెప్తారా కథలో?
అయ్యా
అయ్యా
అది చేయకపోతే దాన్ని ఎక్కడ దాచారా?
మాకు తెలియదయ్యా.
అరే దాన్ని ఎక్కడ దాచారు మీరైనా చెప్పండి రా.
మాకేం
మాకేం
మాకు
అరే నువ్వైనా చెప్పరా.
నిజంగా మాకేం తెలియదయ్యా.
అరే రాజులు, వీళ్ళు ఇలా మాట వినరు గానీ అది దొరికే వరకు ఎవడిని ఊరు పొలమేర దాటనివ్వద్దు.
అయ్యా
ఎవడన్నా దాటడానికి ప్రయత్నించాడో అడ్డంగా నరికే.
నమస్తే సార్.
ఏరా ఏమున్నాయి?
పూరి, ఇడ్లీ, వడ.
ఒక్క ప్లేట్ ఇడ్లీ తే, రెండు తే, రెండు తే, వెళ్ళు.
సరే సార్.
పూరి.
అలాగేనండి.
పూరి అంట, అదే అదే వెళ్ళు వెళ్ళు. ముందు దానికి పెట్టరా, దానికి దానికి పెట్టు. బాగా తినవే, బాగా తిను.
ఎలా?
చెత్తవ్వ మొహం వేసుకుని నువ్వెక్కడా తగ్గవే. మా బాబు ఎప్పుడు అంటుండేవాడే, పాల దగ్గర పాపల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండమని. పాల దగ్గర జాగ్రత్తగానే ఉన్నానే, పాప దగ్గర దొరికిపోయానే.
ఖర్చు రాసుకో, ఇంటికి వెళ్ళగానే మా అమ్మని అడిగి ఇచ్చేస్తా.
నీ ఖర్చులన్నీ ఎలాగా నువ్వే ఇస్తావు, మరి నా ఖర్చులు ఎవడిస్తాడే?
అది కూడా నేనే ఇస్తాను, అప్పు రాసుకో.
ఈ తొక్కలో పౌరుషానికి ఏమీ తక్కువ లేదే. అయ్యో ఏమైంది? పరస ఎవడో కొట్టేశాడే. చెవులు ఇవ్వు.
ఇవా తంతా.
సర్లే ఏదో ఒకటి చేద్దాం. రా రా రా, స్లో, రా రా రా.
కర్మరా బాబు.
అయ్యో మా అమ్మ,
ఏం కావాలి బిడ్డ?
మా అమ్మ అది డబ్బులు ఎవరో కొట్టేశాడు మామ.
ఆ పైసలు లేకపోతే పోరిని గిడ వదిలే.
ఇదిగోమ్మా, వాళ్ళ డబ్బులు కూడా తీసుకో.
అట్లానే బిడ్డ.
భయ్యా నువ్వు మా డబ్బులు ఇవ్వడం ఏంటి భయ్యా?
పర్వాలేదు భయ్యా. ఏ ఊరు నుంచి వచ్చారు?
Thank you భయ్యా, thank you. ఆ పక్కన నుంచి వచ్చాం భయ్యా.
అమ్మాయి ఎవరు?
అది చుట్టాలమ్మ.
అర్థమైంది, వెళ్దాంరా.
ఎక్కడికి భయ్యా?
ఉండటానికి ఇల్లు ఉండాలి కదా, రా వెళ్దాం.
అవును భయ్యా. సరేనే భయ్యా.
ఎక్కడికి?
నువ్వు రా, నేను చెప్తున్నాను కదా, నువ్వు రా. ఏం మాట్లాడు, నువ్వు లోపలికి వెళ్ళు, ఎక్కువ పోనీ భయ్యా.
ఏంటి
నా పేరు జానీ, ఇక్కడ ఆటో స్టాండ్కి ప్రెసిడెంట్ని. ఇక్కడ ఏ సమస్య వచ్చినా నేనే సెటిల్ చేస్తా.
అలాగా భయ్యా, నేను చెప్తాను.
ఈ హైదరాబాద్ సిటీలో జానీ పేరు తెలియనోడు ఎవ్వడూ లేడు.
నాకు ఇదంతా తెలీదు, ఆపేమని ఫస్ట్.
అలాగా భయ్యా, ఎందుకు కంగారు?
రండి, దిగండి. ఇదే మన ఇల్లు. సుభద్ర,
ఎవరండి వీళ్ళు?
వీళ్ళు మనకు కావాల్సిన వాళ్ళు.
నమస్తే అండి.
నమస్తే.
ఇవాళ నుంచి ఇక్కడే ఉంటారు. ఇక్కడి నుంచి ఏం కావాలో చూసుకో. వెళ్ళమ్మా, లోనికి పో. నీకేం భయం లేదు, మీ అన్నయ్య అంటే లోనికి పో.
వెళ్ళు భయ్యా, నువ్వు మా వల్ల ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటావు. మా ఊరు తెలీదు, పేరు తెలీదు, ఎందుకు భయ్యా ఒక్కసారి ఆలోచించు.
టెన్షన్ పడకపోయా, నేనున్నానుగా, నేను చూసుకుంటా. తెల్లవారేసరికి జాబ్ చూస్తా, జాయిన్ అవుదు. కానీ టెన్షన్ పడకు, వెళ్ళు లోనికి.
నా వల్ల నువ్వు చాలా టెన్షన్ పడుతున్నావు.
ఏం కాదులేవయ్యా, మనిషిని మనిషిని నమ్మాలి.
Thank you భయ్యా.
నేనున్నా కదా, లోనికి పద.
సరే భయ్యా, thank you భయ్యా, thank you. అమ్మా
ఏ నువ్వేంటి ఇక్కడ? నడు బయటికి నడు.
గట్టిగా ఆరోకే, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, కొంచెం మెల్లిగా మాట్లాడవే, ఆడు వింటాడే. రేపు నుంచి మనం ఇక్కడే ఉండాలి.
ఏంటి మన ఇద్దరం కలిసి ఒకటే గదిలో ఉండాలా? అసలు ఏమనుకుంటున్నాడు వాడు మన ఇద్దరి గురించి? అలా నసుకుతావేంటి చెప్పు.
షూ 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 మన ఇద్దరం లవర్స్ అని ఊరి నుంచి లేపుకొచ్చానని అనుకుంటున్నాడే.
చీ నీతో నేను లేచిపోవడం ఏంటి?
ఇదేమన్నా నాకు పండగ ఏంటే, కానీ తప్పదే కొన్ని రోజులు నా గురించి భరించవే.
సమస్యే లేదు, నేను నీతో కలిసి ఉండడం కుదరదంతే.
అది కాదే, సిటీలో ఎంతకంటే మంచిలు మనకు దొరకదే, నా మాట వినవే కొంచెం.
అయితే
ఒసే, ఊర్లో అంతా సర్దుకున్న తర్వాత మనమే నిజం చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోదామే. అప్పటిదాకా కొంచెం ఓపిక పట్టవే, నా మాట వినవే. కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటానే, కాళ్ళు పట్టుకుంటానన్నా నా మాట వినవే.
సర్లే, కానీ ఒకే రూమ్లో ఉన్నామని చెప్పి నాటకాలు వేసావనుకో, నా సంగతి తెలుసుగా.
నీ సంగతి నాకు బాగా తెలిసే, ఈ మూలలో ఆ మూలలో ఎక్కడో దగ్గర పడుకుంటానే, సరేనా?
సర్లే ఏడు.
కోట.
ఏంటి?
అన్నా నమస్తే.
నమస్తే. ఏంట్రా ఇట్లొచ్చినావు?
అన్నా, మొన్న కుర్రోడు గురించి చెప్పాను కదా, అతడే మా ఊరోడే.
పిలువు, ఇక్కడ పిలువు.
ఏ సూరి, ఇలారా.
నమస్తే సార్, ఆ కుర్రోడిని నేనేనండి.
నమస్తే. ఇతని గురించేనా?
ఇతనే అన్న.
మంచిగా చేసుకుంటావా జాగ్రత్త?
సరే సార్, సరే,
అయితే రేపటి నుంచి రా.
Okay sir.
Sridhar, అదేదో చూడు.
చూపిస్తానా?
అన్నా ఒక మాట.
ఏం జరిగింది అలా కూర్చున్నావు?
ఏం లేదు, చెప్పు.
నీ గురించి ఏం తెచ్చానో చూసుకో.
ఏంటి?
నీకు బట్టలు లేవని తెచ్చానే, ఇదిగో ఇది చూడు.
ఇదేంటి? చుడిదారా? నేనెప్పుడైనా వేసుకున్నానా? నన్ను అడగకుండా ఎందుకు తెచ్చావు?
నీకు బాగుంటుందని తెచ్చానే.
నాకు బాగుంటే?
సరిగ్గా చూడు, నీకు నచ్చుతుంది.
నాకు నచ్చదు. నీకు నచ్చితే తీసుకొస్తావా? నువ్వు ఇలా చేస్తే నేను మా ఊరు వెళ్ళిపోతాను.
వస్తే ఈ పరిస్థితుల్లో వెళ్తే నీ ప్రాణానికే ప్రమాదమే.
నాకేం భయం లేదు. నేనేమైనా కావాలని చంపానా?
వస్తే మూర్ఖంగా మాట్లాడికి. నువ్వు ఏ ఉద్దేశంతో చంపినా నీలకంఠానికి కనిపిస్తే నేను గ్యారంటీ చంపుతాడే.
అందుకని ఇక్కడే ఉండాలా?
ఉండాలి, కొంతకాలం తప్పదు.
నాకు ఇక్కడేం బాలేదు.
ఇక్కడ బాగోపోతే ఏ ఊటీయో కొడైకెనాలో తీసుకెళ్ళమంటావో చెప్పు, అదే చేస్తాను. వస్తే నీకు ఇక్కడ నచ్చకపోతే ఎల్లు ఊరి మీద తిరక్కే. నీలకంఠ మనుషులు వచ్చి మొత్తానికి ఎత్తుకుపోతారు. మళ్ళీ నిన్ను రక్షించడం నా వల్ల కాదే. ఇప్పటికే నా జీవితం సగం సంకనాకపోయింది.
నేనేమన్నా నిన్ను ఇక్కడికి తీసుకురమ్మని చెప్పానా?
ఒసేయ్ ఎందుకు అలా అరుస్తావు? ఆగవే.
పోరా.
ఛీ, ఇది ఇంక దీని జీవితంలో మారదు. ఛ!
ఎవరిది ఇది? కొత్త నెంబర్గా ఉంది. సరే చూద్దాం. హలో
రే సతీ, నేను రా సూర్యుని మాట్లాడుతున్నాను.
సూరి, మీరిద్దరు బాగున్నారా?
మేమిద్దరం బాగానే ఉన్నారా?
ఎక్కడున్నారా?
హైదరాబాద్లో రా.
అంతా బాగానే ఉందిగా.
మాకేం ఇబ్బంది లేదురా, అంతా సవ్యంగానే ఉంది.
మీరు జాగ్రత్తగా ఉండండి రా.
నీలకంఠ ఏమన్నా మా గురించి మనుషులు పంపించాడా?
మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊళ్ళోకి రామాకండ్రా.
ఏరా దేనికి?
ఇక్కడ నీలకంఠ మనుషులను పెట్టి ఓ బేభత్సంగా ఎతికిచ్చేస్తున్నాడు రా. అరే మీరు దొరికితే మామూలుగా ఉండదురా మామ. ఒరే మామ జాగ్రత్తరా.
హలో హలో హలో
అన్నా రాజులన్నా.
ఎక్కడ్రా వాళ్ళు?
తెలీదన్నా.
చెప్పరా.
హైదరాబాద్.